Welcome to my channel.
అ దం అద్దం.
అద్దం.
అ దం అద్దం.
అద్దం.
అ దం అద్దం.
అద్దం.
బ సు బస్సు.
బస్సు.
బ సు బస్సు.
బస్సు.
బ సు బస్సు.
బస్సు.
ఏ దు ఎద్దు.
ఎద్దు.
ఏ దు ఎద్దు.
ఎద్దు.
ఏ దు ఎద్దు.
ఎద్దు.
మ దె ల మద్దెల.
మ దే మద్దెల.
మ దె ల మద్దెల.
మ దే మద్దెల.
మ దె ల మద్దెల.
మ దే మద్దెల.
స ర సు సరస్సు.
సరస్సు.
స ర సు సరస్సు.
సరస్సు.
స ర సు సరస్సు.
సరస్సు.
ధ ను సు ధనుస్సు.
ధనస్సు.
ధ ను సు ధనుస్సు.
ధనస్సు.
ధ ను సు ధనుస్సు.
ధనస్సు.
సు ధ శుద్ధ.
శుద్ధ.
సు ధ శుద్ధ.
శుద్ధ.
సు ధ శుద్ధ.
శుద్ధ.
ము ద ముద్ద.
ముద్ద.
ము ద ముద్ద.
ముద్ద.
ము ద ముద్ద.
ముద్ద.
గ దె గద్దె.
గద్దె.
గ దె గద్దె.
గద్దె.
గ దె గద్దె.
గద్దె.
మి దె మిద్దె.
మిద్దె.
మి దె మిద్దె.
మిద్దె.
మి దె మిద్దె.
మిద్దె.
ఎ దు ఎద్దు
ఎ దు ఎద్దు.
ఎ దు ఎద్దు
ఎ దు ఎద్దు.
ఎ దు ఎద్దు
ఎ దు ఎద్దు.
మొ దు మొద్దు
మొ దు మొద్దు.
మొ దు మొద్దు
మొ దు మొద్దు.
మొ దు మొద్దు
మొ దు మొద్దు.
లే స లెస్స
లే స లెస్స.
లే స లెస్స
లే స లెస్స.
లే స లెస్స
లే స లెస్స.
ల సి లస్సీ
ల సి లస్సీ.
ల సి లస్సీ
ల సి లస్సీ.
ల సి లస్సీ
ల సి లస్సీ.
క సు కస్సు క సు కస్సు క సు కస్సు
క సు కస్సు. క సు కస్సు. క సు కస్సు.
బు సు బుస్సు
బు సు బుస్సు.
బు సు బుస్సు
బు సు బుస్సు.
బు సు బుస్సు
బు సు బుస్సు.
మ న సు మనస్సు
మ న సు మనస్సు.
మ న సు మనస్సు
మ న సు మనస్సు.
వ య సు వయస్సు
వ య సు వయస్సు.
వ య సు వయస్సు
వ య సు వయస్సు.
వ య సు వయస్సు
వ య సు వయస్సు.
అ ద కం అద్దకం
అ కం అద్దకం.
అ ద కం అద్దకం
అ కం అద్దకం.
అ ద కం అద్దకం
అ కం అద్దకం.
అ ద డం అద్దడం
అ ద డం అద్దడం.
అ ద డం అద్దడం
అ ద డం అద్దడం.
అ ద డం అద్దడం
అ ద డం అద్దడం.
గం గి గంగి రే దు గంగిరెద్దు
గం గి గంగి రే దు గంగిరెద్దు.
గం గి గంగి రే దు గంగిరెద్దు
గం గి గంగి రే దు గంగిరెద్దు.
గం గి గంగి రే దు గంగిరెద్దు
గం గి గంగి రే దు గంగిరెద్దు.
చిం త చింత మొ దు మొద్దు చింతమొద్దు.
చిం త చింత మొ దు మొద్దు చింత మొద్దు.
చిం త చింత మొ దు మొద్దు చింతమొద్దు.
చిం త చింత మొ దు మొద్దు చింత మొద్దు.
చిం త చింత మొ దు మొద్దు చింతమొద్దు.
చిం త చింత మొ దు మొద్దు చింత మొద్దు.
ఏ దు ల ఎద్దుల బం డి బండి ఎద్దుల బండి.
ఏ దు ల ఎద్దుల బ డి బండి ఎద్దుల బండి.
ఏ దు ల ఎద్దుల బం డి బండి ఎద్దుల బండి.
ఏ దు ల ఎద్దుల బ డి బండి ఎద్దుల బండి.
ఏ దు ల ఎద్దుల బం డి బండి ఎద్దుల బండి.
ఏ దు ల ఎద్దుల బ డి బండి ఎద్దుల బండి.
మ దె ల మద్దెల మో త మోత మద్దెల మోత.
మ దే ల మద్దెల మో త మోత మద్దెల మోత.
మ దె ల మద్దెల మో త మోత మద్దెల మోత.
మ దే ల మద్దెల మో త మోత మద్దెల మోత.
మ దె ల మద్దెల మో త మోత మద్దెల మోత.
మ దే ల మద్దెల మో త మోత మద్దెల మోత.
సి వ శివ ధ ను సు ధనుస్సు శివ ధనుస్సు.
సి వ శివ ద ను సు ధనుస్సు శివ ధనుస్సు.
సి వ శివ ధ ను సు ధనుస్సు శివ ధనుస్సు.
సి వ శివ ద ను సు ధనుస్సు శివ ధనుస్సు.
సి వ శివ ధ ను సు ధనుస్సు.
సి వ శివ ద ను సు ధనుస్సు.
శివ ధనుస్సు.
శివ ధనుస్సు.
ము ని ముని త ప సు తపస్సు.
ము ని ముని త ప సు తపస్సు.
ముని తపస్సు.
ముని తపస్సు.
ము ని ముని త ప సు తపస్సు.
ము ని ముని త ప సు తపస్సు.
ముని తపస్సు.
ముని తపస్సు.
ము ని ముని త ప సు తపస్సు.
ము ని ముని త ప సు తపస్సు.
ముని తపస్సు.
ముని తపస్సు.
గో రు గోరు ము ద లు ముద్దలు.
గో రు గోరు ము ద లు ముద్దలు.
గోరు ముద్దలు.
గోరు ముద్దలు.
గో రు గోరు ము ద లు ముద్దలు.
గో రు గోరు ము ద లు ముద్దలు.
గోరు ముద్దలు.
గోరు ముద్దలు.
గో రు గోరు ము ద లు ముద్దలు.
గో రు గోరు ము ద లు ముద్దలు.
గోరు ముద్దలు.
గోరు ముద్దలు.
చె వి చెవి దు దు లు దుద్దులు.
చె వి చెవి దు దు లు దుద్దులు.
చెవి దుద్దులు.
చెవి దుద్దులు.
చె వి చెవి దు దు లు దుద్దులు.
చె వి చెవి దు దు లు దుద్దులు.
చెవి దుద్దులు.
చెవి దుద్దులు.
చె వి చెవి దు దు లు దుద్దులు.
చె వి చెవి దు దు లు దుద్దులు.
చెవి దుద్దులు.
చెవి దుద్దులు.
మద్దెల
మద్దెల.
శుద్ధ
శుద్ధ.
మొద్దు
మొద్దు.
లస్సీ
లస్సీ.
వయస్సు
వయస్సు.
అద్దడం
అద్దడం.
ఎద్దుల బండి
ఎద్దుల బండి.
గోరు ముద్దలు.
గోరు ముద్దలు.